బిగ్ BreakingNews చూస్తున్న ఆగ్నేయ బంగాళాఖాతంలో కొత్తగా మరో అల్పపీడనం ఏర్పడింది. ఇదే వేగంగా బలపడుతుందని, రానున్న 72 గంటల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉన్న ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతోంది. ఇక శనివారం నాటికి వాయుగుండంగా, ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగా మారనుందని ఐఎండీ తెలిపింది. సోమవారం ఉదయానికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది తుఫానుగా రూపాంతరం చెందే అవకాశం ఉందని స్పష్టం చేసింది.